హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ అయితే షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంతకీ ఎంతమందికి మన వీడియో నోటిఫికేషన్స్ వస్తున్నాయి? నాకు డౌట్గానే ఉంది, వీడియో నోటిఫికేషన్స్ అసలు వెళ్తున్నాయా లేదా అని చెప్పి. సో చిన్న బ్రేక్ ఇస్తే చాలు, నోటిఫికేషన్స్ మళ్ళీ ఆగిపోతున్నాయి. రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు కమెంట్స్లో షేర్ చేయండి కొంచెం, అసలు నోటిఫికేషన్స్ వస్తున్నాయా లేదా అనేది నాకు కూడా తెలియడం కోసం అని చెప్పి. ఈరోజు అయితే కొంచెం లేట్గానే స్టార్ట్ చేశానండి వ్లాగ్ అయితే. బ్రేక్ఫాస్ట్ చేసేసి భరత్ని పంపించి ఇంకా మేము కూడా తినేసి ఫ్రెష్ అయిపోయిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేసాను అనమాట. ఈరోజు కొంచెం బట్టలు కూడా ఎక్కువగా ఉన్నాయన్నమాట, అందుకని 2 రౌండ్లు వేసాం వాషింగ్ మిషన్లో. దుప్పట్లు కూడా వేసేసాము. ఇంకెలాగో సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి ఆల్రెడీ వచ్చేసింది అనుకోండి, దుప్పట్లు అవసరం అయితే కొంచెం తక్కువగానే ఉంటుంది, అందుకని ఒకసారి వాష్కి వేద్దామని చెప్పి అన్నీ వేసేసాము. పొద్దున్న ఆరేసిన బట్టలు అయితే ఆరిపోయాయండి. 11 అలా అవుతుంది టైము, అప్పటికే ఆరిపోయాయి. సో ఎండ కొంచెం గట్టిగానే ఉంటుంది కాబట్టి త్వరగానే ఆరిపోతున్నాయి బట్టలు అయితే. సో ఇంకా అవన్నీ తీసేసి దుప్పట్లు వేసాం కదా సెకండ్ రౌండ్కి, అవి కూడా ఆరేసేస్తున్నాను. ఇంకా నార్మల్గా ఉతికినవి అయితే త్వరగా ఆరవలేండి దుప్పట్లు అవిను. సో ఇవి వాషింగ్ మిషన్లో వేసినవే కాబట్టి ఆరిపోతాయి త్వరగానే. నిజంగా ఎండలు అయితే మామూలుగా లేవు అసలు. ఇంకా సమ్మర్ స్టార్ట్ అవ్వకుండానే ఇంత ఎండ ఉందంటే ఇంకా మే నెల స్టార్ట్ అయిందంటే ఇంకా ఎక్కువగానే ఉంటుంది అనుకుంటా. 2 గంటల్లోనే ఆరిపోయాయండి బట్టలు అయితే. ఇంకా వడియాలు పెడితే ఒక్క రోజులో ఆరిపోతాయి, అంత ఎండ ఉంది. పొద్దున్నంతా ఇల్లు క్లీనింగ్ కొంచెం చేసుకున్నాం అనమాట. మాప్ పెట్టడము, కొంచెం క్లీనింగ్ పనులు చేసుకున్నాను. సో అందుకనే పొద్దున్నుంచి ఏం తీయలేదు. ఎలాగో శ్రీరామనవమి వస్తుంది కాబట్టి కొంచెం క్లీనింగ్ అయితే చేసుకున్నాను అనమాట. స్టవ్ క్లీన్ చేసుకున్నాను. ఇదంతా కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుంది కదా. వీడియో షూట్ చేస్తూ చేయాలంటే ఆ పనులన్నీ స్లోగా అయిపోతాయి. అందులోనూ హాఫ్ డే స్కూల్స్ కదండి పిల్లలకి. సో టిఫిన్ అది ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇంకా పొద్దున్నే షూటింగ్ పని ఏం పెట్టుకోలేదు ఈరోజు. ఒక్కొక్కసారి వీడియో తీస్తూ ఉంటే మనకి వీడియో తీయాలని కాన్సన్ట్రేషన్ ఒక పక్కన ఉంటుంది, ఒక పక్కన పిల్లల్ని పంపించాలన్న టెన్షన్ ఒక పక్కన ఉంటుంది. సో రెండు ఎందుకులే ఈరోజు అని చెప్పి నేను ఇంకా వీడియో షూట్ చేయలేదు. కొంచెం పని ఎక్కువ ఉన్నప్పుడు టెన్షన్గా వీడియో షూట్ చేయడం ఎందుకులే, అంత క్లారిటీగా కూడా తీయలేనని చెప్పి ఒక్కొక్కసారి ఆపేస్తాను అనమాట. ఇంకా లంచ్లోకి అయితే ఈరోజు బెండకాయ కర్రీ చేస్తున్నానండి. సో రెగ్యులర్గా చేసే కర్రీ కాకుండా కొంచెం టేస్టీగా అలాగే కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు ఒకేలా చేసినా తినే వాళ్ళకి కూడా బోర్ కొడుతుంది కదా, అందుకని ఈరోజు కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని బెండకాయల్ని కొంచెం ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. కంప్లీట్గా ఫ్రై చేసుకోవట్లేదు, ఒక సగం ఫ్రై అయ్యేంత వరకు కొంచెం ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. డీప్ ఫ్రై కంటే కూడా ఇది బెస్ట్ అండి. ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని కొంచెం మూత పెట్టేస్తే చక్కగా మగ్గుతాయి. ఎలాగైనా ఆయిల్లో మగ్గితే కూరగాయలకి మంచి టేస్ట్ ఉంటుంది కదా, సో అందుకని కొంచెం ఫ్రై చేసేసి పక్కకు తీసేసుకున్నాను. తర్వాత దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆవాలు, మినపప్పు, కొంచెం శనగపప్పు, జీలకర్ర వేసుకుంటే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. పోపు వేస్తే కర్రీ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం టేస్ట్ వస్తుంది అనమాట. సో అందుకని ఈరోజు పోపు వేసి చేస్తున్నాను. తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి, ఆనియన్స్ మరీ ఎక్కువ కాకుండా ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఈ స్టీల్ కడాయి ఊరికే మాడిపోతుందండి. నేను సిమ్లో పెట్టే ప్రిపేర్ చేస్తున్నాను కర్రీ, అయినా సరే మాడిపోతుంది అనమాట. సో చూసేటప్పుడు అయితే బాగుంది క్వాలిటీ అని చెప్పి తీసుకున్నాను, కానీ చాలా లో ఫ్లేమ్లో పెట్టే కుక్ చేయాల్సి వస్తుంది కర్రీస్ ఏమైనా సరే. ఇంకా డీప్ ఫ్రై అంటే ఇంకా అసలు చెప్పక్కర్లేదు, ముందే మాడిపోతుంది అనమాట. అందుకని ఈ కడాయిని చాలా తక్కువగా యూజ్ చేస్తున్నాను నేను. ఎక్కువగా నేను ఇంకో కడాయి చూపించాను కదా, ఆ కడాయి యూజ్ చేస్తాను. తర్వాత దీంతో పాటే ప్యాన్ కూడా తీసుకున్నాను. ఆ ప్యాన్ కూడా అలాగే మాడిపోతుంది. తోమేటప్పుడు బాగానే క్లీన్ అయిపోతుందిలేండి, మరకైతే అలా ఉండిపోవట్లేదు. కానీ కుక్ చేసేటప్పుడు మాత్రం ఎంత లో ఫ్లేమ్లో పెట్టినా ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపే ఆ కడాయి మాడిపోతుంది అనమాట. సో ఇది ఒక పెద్ద ప్రాబ్లం అయిపోయింది. కొంచెం దలసరిగా ఉన్నవి తీసుకోవాలి ఎలా అయినా. కొంచెం కాస్ట్ ఎక్కువైనా ఎక్కువ రోజులు మన్నేవి తీసుకోవాలి, కొంచెం క్వాలిటీగా ఉండేవి తీసుకోవాలి. నేను అల్యూమినియం నుంచి స్టీల్లో ట్రాన్స్ఫర్ అయ్యాను, కానీ ఇది చూడడానికి బాగుంది కానీ దలసరిగా లేదనమాట. లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మన కుకింగ్ కూడా బోల్డ్ అంత టైం పడుతుంది కదా, అదొకటే ప్రాబ్లం అనమాట. ఇంకా చిక్కీ లడ్డూలు ఇంకా నువ్వుల లడ్డూలు రెండు తెప్పించాను అనమాట. రెండు హెల్దీనే, పిల్లలు స్నాక్ కావాలన్నప్పుడు సింపుల్గా చేసి ఇచ్చేయచ్చు అనమాట. అందుకని తెప్పించి ఒక డబ్బాలో వేసి అయితే పెట్టుకున్నాను. పిల్లలు అడిగినప్పుడు రోజు ఒకటి ఇస్తే వాళ్ళకి హెల్దీ, వాళ్ళతో పాటు మనం కూడా ఒక్కొక్కటి తింటూ ఉండొచ్చు. నేను తిందాం అనుకుంటాను కానీ పిల్లలకి ఇచ్చేసి నేను ఏదో ఒక పనిలో పడిపోతాను అనమాట. మన గురించి మనం కూడా కేర్ తీసుకోవాలి కాబట్టి ఇక్కడ నుంచి నేను కూడా ఒక లడ్డు తినడానికి ట్రై చేస్తాను. మా చిట్టుతల్లికి అయితే ఒకటి ఇచ్చాను, తింటుంది. ఇంకా కర్రీలోకి అయితే టమాటా ప్యూరీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద సైజు టమాటాని ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ మగ్గిన తర్వాత టమాటా కూడా వేసేసానండి. మధ్యలో చెల్లి ఫోన్ చేస్తే ఇంకా మాట్లాడుతూ ఆనియన్స్ మగ్గిపోయాయి కదా అని చెప్పి వేసేసాను. ఇంకా టమాటా కూడా మగ్గింది. తర్వాత టేస్ట్ సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవన్నీ యాడ్ చేసుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు పెరుగు వేసుకుంటున్నాను. నిజంగా కుండలో తోడుపెట్టిన పెరుగు అయితే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెడుతుంటే ఇంకా గడ్డలా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ అయితే. ఆ పెరుగే తీసి ఒక 3 స్పూన్ల వరకు కర్రీలో అయితే వేసేసి మిక్స్ చేసుకుంటున్నాను. కర్రీ కొంచెం గ్రేవీ రావాలనుకోండి ఎప్పుడైనా ఇలా పెరుగు యాడ్ చేయండి, టేస్ట్ బాగుంటుంది, మంచిగా గ్రేవీ కూడా వస్తుంది. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా యాడ్ చేసేసుకొని ఇంకొక 10 నిమిషాలు మగ్గించుకుంటే మంచిగా ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు మనకు కావాల్సిన వాటర్ యాడ్ చేసేసుకొని ఇంకొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవచ్చు. మనకి కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి. బెండకాయ ఆల్మోస్ట్ సాఫ్ట్గా ఉడికిపోయిందండి. రైస్లోకైనా చపాతీలోకైనా మంచి గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలంటే ఇలా చేసుకోవచ్చు. బెండకాయ తిన్న వాళ్ళు కూడా తినేస్తారనమాట. కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకోవాలండి. చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది. కర్రీ టేస్ట్ కూడా బాగుందండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి.
ఈ మధ్య మా చిట్టి చిలకైతే నేను నెయిల్ పాలిష్ వేసుకున్నప్పుడు ఒక్కసారి చూసిందనమాట. ఇంక అప్పటి నుంచి నెయిల్ పాలిష్ అన్నీ తీసేసుకొని చిన్న హ్యాండ్ బ్యాగ్ కొన్నాను కదా సంక్రాంతికి, ఆ బ్యాగ్లో పెట్టుకుంటుంది. తనకు నచ్చినప్పుడల్లా తీసుకొని ఇలా వేసేసుకుంటుంది అనమాట. ఈ మధ్య నీట్గా వేసుకోవడం కూడా నేర్చుకుందండి. స్టార్టింగ్లో అయితే ఏదో పిచ్చి పిచ్చిగా వేసేది, కానీ ఈ మధ్య కొంచెం పర్లేదు బాగానే వేసేసుకుంటుంది. నన్ను వేయమని అడిగిందనమాట. నేను వంట చేశాక వేస్తానమ్మా అని చెప్పాను. ఈ లోపు తనే వేసేసుకుంటుంది. నాకు కూడా వేస్తానంది, నాకు పని ఉందని చెప్పి వద్దని చెప్పా అనమాట. ఇంకా బట్టలన్నీ తెచ్చి అయితే చాప మీద వేసానండి. ఇంకా వంట అయిన తర్వాత మడత పెడదాంలే అని చెప్పి ఇంకా అక్కడే ఉంచేసాను. ఇంకా వంట కూడా అయిపోయింది కాబట్టి కొన్ని బట్టలు అయితే ఫోల్డ్ చేసేస్తాను. తర్వాత మళ్ళీ ఆరని బట్టలు తీయాలి కదా, ఈ లోపు మడత పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది. బట్టలు అయితే ఎన్నైనా మడత పెట్టేస్తానండి, సర్దడానికి బద్ధకం నాకు. అంటే అందరి బట్టలు సపరేట్ చేసి ఎవరికి వాళ్ళకి పెట్టాలి కదా, సో అదొకటే బద్ధకం అనమాట. సో ఒక్కొక్కసారి అలా బద్దకిస్తాను కానీ ఒక్కొక్కసారి సర్దుతానులేండి. షాప్లో ఎన్ని బట్టలైనా మడతెట్టి సర్దేస్తాం కానీ ఇంటి దగ్గరకు వచ్చేసరికి బద్ధకం వస్తుందన్నమాట. సో ఇంకా బట్టలన్నీ అలా మడత పెట్టి పెడుతున్నాను. పిల్లలవి ఎక్కువ ఉన్నాయిలేండి. సమ్మర్ కాబట్టి ఇంకా రెండు పూట్ల స్నానం చేస్తారు, మధ్య మధ్యలో కూడా అస్తమానం విప్పుతూ ఉంటారు ఇంకా, అందుకని కొంచెం పిల్లలవి ఎక్కువ ఉంటాయి. నేను కూడా చాలామంది దగ్గర విన్నాను బట్టలు మడత పెట్టడం అంటే చిరాకు, సర్దడం కూడా చిరాకే అని. మీలో ఎంతమందికి బట్టలు ఇలా మడత పెట్టాలన్నా సర్దడం అన్న ఇష్టం ఉండదు? కామెంట్స్లో షేర్ చేయండి. మన పనులు మనకు తప్పవులేండి, కాసేపు పక్కన పెట్టిన తర్వాత మనమే ఇక సర్దుకోవాలి. సో అలా బట్టలన్నీ మడత పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఎవరి వాళ్ళు సపరేట్గానే మడత పెట్టేస్తాను. మళ్ళీ ఎవరి వాళ్ళవి సపరేట్ చేయాలంటే టైం కూడా వేస్ట్ అవుతుంది. ఇంకా భోజనం చేసేసిన తర్వాత పిల్లల కోసం ఐస్ క్రీమ్ చేస్తున్నాను. ఈరోజు ఏం ఐస్ క్రీమ్ అంటే కుల్ఫీ అనమాట. ఇంతకీ వెనిలా ఐస్ క్రీమ్ని ఎంతమంది ట్రై చేశారు? అలాగే వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ అయితే చాలా సింపుల్ కదా, అది కూడా ట్రై చేసే ఉంటారు. ఈ ఐస్ క్రీమ్ కూడా ట్రై చేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే ఐటమ్స్, అలాగే సింపుల్ కూడా. ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేయడానికి మోస్ట్లీ మన ఇంట్లో ఉన్నవే ఉంటాయండి. ఒక్క ఇంగ్రీడియంట్ మాత్రం తెచ్చిపెట్టుకోండి, అదే కార్న్ఫ్లోర్. ఈ కండెన్స్డ్ మిల్క్లు, మిల్క్ పౌడర్లు ఇంకా మిగిలినవన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉండవు కదా. ఓన్లీ కార్న్ఫ్లోర్ తెచ్చిపెట్టుకోండి, అదే మెయిన్ ఇంగ్రీడియంట్ కాబట్టి మనం నచ్చిన ఐస్ క్రీమ్స్ అన్నీ చేసుకోవచ్చు. కుల్ఫీకి మంచి టేస్ట్ని ఇచ్చేది జీడిపప్పు ఇంకా బాదం అండి. మీ దగ్గర ఒకవేళ బాదం లేకపోతే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. జీడిపప్పు ఒకటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు ఇంకా బాదం యాడ్ చేశాను. దాంట్లోకి ఫ్లేవర్ కోసం అయితే ఇలాచీ, కుల్ఫీకి మెయిన్ ఫ్లేవర్ ఇలాచీ అండి. ఇలాచీలో ఒక 2 యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోండి. ఆ పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత పాలు యాడ్ చేసుకోండి, మీకు కావాల్సినంత క్వాంటిటీ యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ, అలాగే క్వాంటిటీస్ మన ఇష్టం కదా. సో కొంచెం ఎక్కువ చేసుకుంటాము, ఒక్కొక్కసారి తక్కువ చేసుకుంటాం కాబట్టి అవి కావాలంటే మనం చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత పాలు నేనైతే ఒక పావు లీటర్ యాడ్ చేశానండి. పాలు బాగా మరగాలి, ఒక 2 పొంగలైనా రావాలి. మరిగిన తర్వాత కొన్ని పాలను అయితే పక్కకు తీసుకోండి. దాంట్లోకి ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు పాలలోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, ఇలాచీ పౌడర్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసేసుకొని ఆ ఫ్లేవర్ అంతా మిల్క్ పట్టేదాకా కొంచెం మరిగించుకోవాలి. ఒక 5 మినిట్స్ అయినా ఇలా కలుపుకుంటూ మరిగించుకోండి. ఈ పౌడర్ యాడ్ చేసిన తర్వాత పాలకు కొంచెం థిక్నెస్ వస్తుందన్నమాట. ఇంకొంచెం మరిగించుకుంటే ఇంకొంచెం థిక్ అవుతాయి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ ఉంది కదా, ఇంకొకసారి కలిపేసుకోండి, ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఈ పాలల్లో యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని అస్సలు ఉండలు లేకుండా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మ్యాక్సిమం పిల్లలందరూ ఇష్టంగా తినే ఐస్ క్రీమ్ అండి కుల్ఫీ. అది కూడా చాలా హెల్తీగా ప్రిపేర్ చేయబోతున్నాం ఈరోజు. ఇంకా వేసవికాలం వచ్చిందంటే పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చల్లగా ఏదైనా తాగాలి, తినాలి అని అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు చక్కగా ఒక 20 మినిట్స్ అలా టైం తీసుకొని ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకున్నామంటే అందరం కలిసి తినచ్చు. నేను సాయంత్రానికి ఇప్పుడే ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు పెడితే కానీ సాయంత్రానికి రెడీ అవ్వదండి. అప్పుడు మళ్ళీ పిల్లలు ఐస్ క్రీమ్ వెంటనే అడిగారంటే మనం ఇవ్వలేం కదా. సో 5 అవర్స్ అయినా అది ఫ్రీజ్ అవ్వాలి. మధ్య మధ్యలో ఫ్రిడ్జ్ డోర్స్ అస్తమానం తీస్తూనే ఉంటారు మా పిల్లలు అయితే. అందుకని ముందుగానే ప్రిపేర్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను నేనైతే. పిల్లలకి ఇవ్వడంతో పాటు మనం కూడా మంచిగా ఐస్ క్రీమ్ రెసిపీస్ అన్నీ నేర్చేసుకోవచ్చు. మా వాళ్ళు అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ ఊరిస్తున్నారనమాట, మా మమ్మీ రోజు మాకు ఐస్ క్రీమ్ చేసి పెడుతుందని చెప్పి. పిల్లలకి ఏదైనా మనం నచ్చింది చేసి పెడితే వాళ్ళు తిని చాలా బాగుంది అని చెప్తే ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది నిజంగా. ఎంత కష్టపడి చేసినా అసలు ఆ కష్టం ఏమీ తెలియదు అనమాట. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత ఇలా థిక్గా అవుతుందన్నమాట. థిక్గా అయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. కంప్లీట్గా చల్లారితేనే ఐస్ క్రీమ్ ప్రిపేర్ అవుతుంది. మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదా, అందుకని చల్లారిన తర్వాతే మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇక్కడ మనం ఒక ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేయలేదు, ఎవరైనా అబ్జర్వ్ చేశారా? అదే స్వీట్నెస్ కోసం అనమాట. ఇక్కడ బెల్లం యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోండి. తర్వాత మన ఇంట్లో చిన్న చిన్న గ్లాసెస్ ఉంటాయి కదా, వాటిల్లో వేసేసుకోండి. మన దగ్గర మౌల్డ్స్ లేకపోయినా పర్లేదండి, ఇంట్లో ఉన్న గ్లాసెస్తో కూడా చేసుకోవచ్చు. మౌల్డ్స్లో చేసింది ఐస్ క్రీమ్ కాదు, ఏదైనా అదే టేస్ట్, షేప్ మారుతుంది అంతే. ఇంకా స్టిక్స్ అంటారా, మన ఇంట్లో ఉన్న చెంచాలను యూజ్ చేసేయచ్చు. మనం ఈ ఐస్ క్రీమ్లో యూజ్ చేసినవన్నీ హెల్తీ ఇంగ్రీడియంట్స్ అండి. పాలు హెల్తీ, బెల్లం హెల్తీ, డ్రై ఫ్రూట్స్ హెల్తీ, అన్నీ హెల్తీ ఇంగ్రీడియంట్సే కాబట్టి చక్కగా అందరూ చేసుకొని తినచ్చు. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువే, 4 ఉంటే సరిపోతాయి ఇంట్లో. చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసి పెట్టేయచ్చు పిల్లలకి. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి, పిల్లలకి తెలియకుండా చేశా కదా, సాయంత్రం వాళ్ళకి సర్ప్రైజ్గా ఐస్ క్రీమ్ చేశాను పెడతా అనమాట. ఇంక ఇక్కడ మా చిట్టు చిలుక అయితే తను వేసేసుకుంది కదా, ఇంకా ఫస్ట్ నుంచి నాకు వేస్తానని రెడీగా ఉంది. సర్లే అదే వెయ్యి అని చెప్పాను. ఎలా వేస్తుందో మీకు కూడా చూపిస్తాను చూడండి. <laughs> చాలా వెరైటీగా వేస్తుంది కదా, నెయిల్స్ ఒక పక్కన ఉంటే నెయిల్ పాలిష్ ఇంకొక పక్కన వేస్తుంది అనమాట.
ఎప్పుడు మన మాట పిల్లలు వినడమేనా, అప్పుడప్పుడు పిల్లల మాట మనం కూడా వినాలి కదా. సో అందుకనే మా చేతితో nail polish వేయించుకుంటున్నాను. సో ఎలా వేసినా అది బాగుందనే చెప్పాలి. ఇప్పుడే నేర్చుకుంటుంది కదా, ఎంకరేజ్ చేయాలన్నమాట, డిస్కరేజ్ చేయకూడదు. నేను వేసుకుంటా అని చెప్పినా సరే ఎంత కష్టపడి వేస్తుందో అసలు. కాళ్ళకు కూడా వేస్తా అంది. వద్దులేమ్మా తర్వాత వేద్దిగానిలే అని చెప్పాను. ఎంతైనా అమ్మాయిలు అమ్మాయిలేనండి నిజంగా. అబ్బాయిలు ఏదైనా పని చెప్పినా చెయ్యనని తక్కువని చెప్తారు, కానీ అమ్మాయిలు మాత్రం అది నేర్చుకోవడానికి ట్రై చేస్తారు. నేను ఈ మధ్య ఆద్యలో బాగా అబ్జర్వ్ చేస్తాను అనమాట. ఏదైనా పని చెప్తే చేస్తానమ్మా అని చెప్పి వస్తుంది, రాకపోయినా నేర్చుకోవడానికి ట్రై చేస్తుంది అనమాట. మొత్తానికి నెయిల్ పాలిష్ వేయడం అయితే అయిపోయింది. ఇంకా మన కుల్ఫీ కూడా రెడీ అయ్యింది. సో మంచిగా ఫ్రీజ్ అయ్యిందనమాట. చెప్పాలంటే మౌల్డ్స్లో కంటే కూడా ఇలా గ్లాసెస్లోనే ఫాస్ట్గా ఫ్రీజ్ అవుతుందండి. నేను అబ్జర్వ్ చేశాను. రెండిట్లో ఒకేసారి పెట్టి కూడా చూశాను 2 టైమ్స్. అలాగే గ్లాస్లో అవి ఫాస్ట్గా ఫ్రీజ్ అవుతున్నాయి. తర్వాత మనం ఏదైనా స్టిక్ పెట్టుకోవాలనుకోండి, ఇలా ఫ్రీజ్ అయిన తర్వాత పెట్టేసుకోవాలి ఫస్ట్, తర్వాత వాటర్లో పెట్టుకోవాలన్నమాట. ఇదివరకు అయితే నేను స్టిక్స్ లేక ఈ ముందు పెట్టాలంటే స్పూన్స్ ఎన్ని తిప్పలు పడేదాన్నో. అప్పుడు బటర్ పేపర్ కూడా లేదు నా దగ్గర. కవర్స్ని కట్ చేసి వాటిని పెట్టి రబ్బర్ బ్యాండ్ పెట్టి అన్నీ చేసేదాన్ని. తర్వాత తర్వాత ఫ్రీజ్ అయిన తర్వాత గుచ్చేయచ్చు కదా అని చెప్పి ఐడియా వచ్చిందనమాట. ఇంకా అప్పటి నుంచి ఇలా గుచ్చేస్తున్నాను. తర్వాత వాటర్లో పెట్టుకొని జస్ట్ ఒక్కసారి ఇలా తిప్పేసుకుంటే మనకి ఈజీగా బయటకు వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగుందో కుల్ఫీ. అచ్చం బయట దొరికే కుల్ఫీలాగే కనిపిస్తుంది కదా, చూడగానే తినాలనిపించింది నిజంగానే. మా పిల్లలకైతే ఇంకా చూపించలేదు, లేదంటే ఇక్కడే వచ్చేసేవారు ఆల్రెడీ. నేను తీసుకెళ్ళి ఇస్తాను అనమాట వాళ్ళకి. ఈ పుల్ల ఒకటి ఉందండి నా దగ్గర. ఈ పుల్ల ఉన్నది మాత్రం వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళకూడదు, ఎందుకంటే మళ్ళీ ఇద్దరు నాకు అదే కావాలని కొట్టుకుంటారు. అందుకని స్పూన్ ఉన్నవే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాను. మనం ఫ్రిడ్జ్లో పెట్టినవి త్వరగా కరిగిపోతాయి అనమాట. సో అందుకని చెప్పి ఐస్ క్యూబ్స్ ఉంటే వాటిలో పెట్టుకోండి, లేదంటే వెంటనే తినేయడానికి ట్రై చేయండి, అప్పుడైతే మెల్ట్ అయిపోవు త్వరగా. ఇంకా మొత్తానికి మన 4 ఐస్ క్రీమ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా సర్వ్ చేసుకోవాలి కదా ఇప్పుడు. సో 4 ఐస్ క్రీమ్స్ ఒక ప్లేట్లో పెట్టేస్తున్నాను. మనం కావాలంటే డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవచ్చు, లేదంటే ఆల్రెడీ ఇందులో డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి వేసుకోకపోయినా పర్వాలేదు. నేను తీసుకున్న పాలకి ఈ 4 ఐస్ క్రీమ్స్ అయ్యాయండి ఎగ్జాక్ట్గా. మా వాళ్ళు తిన్న తర్వాత మళ్ళీ చెయ్యమ్మా అని అడిగారు, ఇంకొకసారి చెయ్యాలి. ఇంకెందుకంటే లేటు, మీరు కూడా ట్రై చేసేయండి. ఖచ్చితంగా పిల్లలకి మీకు కూడా నచ్చుతుంది ఐస్ క్రీమ్ అయితే. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.